Welcome to Aravind Star Spoken English. I'm Aravind Subbarao. Translation ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు మనము ఈనాడు పేపర్లో నుంచి ఒక న్యూస్ తీసుకొని దాన్ని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి మార్చే ప్రయత్నం చేస్తున్నాం. న్యూస్ ఏంటంటే, చైనాలో మరొక ప్రమాదకరమైన వైరస్ మీద వాళ్ళు ప్రయోగాలు చేసి ఎలుకల మీద దాన్ని టెస్ట్ చేస్తారట. ఎలుకలన్నీ దేని మీద ప్రయోగిస్తే అది చచ్చిపోతుందని ఆ వ్యవహారం లీక్ అయింది. అది అన్ని న్యూస్ పేపర్లోనూ రన్ అవుతుంది ఆ వార్త. ఆ వార్తని ఇప్పుడు మనము తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రపంచాన్ని వణికించిన కరోనా మహమ్మారి పుట్టుక రహస్యం ఇప్పటికీ వీడనే లేదు. పుట్టుక రహస్యం, the mystery of the birth. ఎవరి యొక్క పుట్టుక? Of the corona virus epidemic. The mystery of the birth of the corona virus epidemic ఏదైతే ప్రపంచాన్ని వణికించిందో, అంటే ఇక్కడ ఒక సబార్డినేట్ క్లాస్ which అనేటటువంటి కంజంక్షన్ ఉపయోగిస్తూ ఒక సబార్డినేట్ క్లాస్ తయారు చేస్తున్నాం. Which shook the world, ఇంకా వీడనే లేదు, ఇంకా జరగలేదు. ఒక పని ఏదైనా పని ఇంకా జరగలేదని చెప్పాలంటే ప్రజెంట్ పర్ఫెక్ట్ నెగిటివ్లో చెప్పుకోవాలి. ఇక్కడ ఇది ప్యాసివ్ వాయిస్ కూడా వాడుకోవాలి. అప్పుడు ఏమొస్తుంది? Has not been resolved yet. Has not been resolved yet. మొత్తం ఇప్పుడు the mystery of the birth of the corona virus epidemic which shook the world has not been resolved yet. ఈ వైరస్ను చైనా సృష్టించిందని, దాన్ని ప్రపంచ దేశాలపై జీవాయుధంగా ప్రయోగించాలని భావించిందని విశ్లేషణలు వ్యక్తమయ్యాయి. విశ్లేషణలు అంటే అనాలసిస్. అనాలసిస్ రివీల్డ్ that ఏమని? The virus had been created by China. ఇక్కడ ఎందుకు ప్యాసివ్ వాయిస్ రాసుకుంటున్నాము అంటే the virus had been created by China, చైనాచే create చేయబడినది. రివీల్డ్, అనాలసిస్ రివీల్డ్ అనేది పాస్ట్ సింపుల్ ఉంది. నెక్స్ట్ సెంటెన్స్ పాస్ట్ పర్ఫెక్ట్ ఉండాలి. అందులో మనం వైరస్కి ఇక్కడ ఎక్కువ ప్రయారిటీ ఇచ్చాం. The virus had been created by China and China wanted to use as a bioweapon against the world. And it wanted to, it అంటే ఇక్కడ చైనాని తీసుకోవాలి, ముందున్న వర్డ్ ఏదైతే ఉందో అది దాన్ని తీసుకుంటున్నాం. It wanted to use a bioweapon against the world. ఇప్పుడు సెంటెన్స్ మొత్తం ఒకసారి కలిపి చదివితే, analysis revealed that the virus had been created by China and it wanted to use as a bioweapon against the world.
డ్రాగన్ మాత్రం వీటిని ఎప్పటికప్పుడు కొట్టిపారేస్తూనే ఉంది. డ్రాగన్ అంటే చైనాకు మరొక పేరు, దాన్ని డ్రాగన్ వాళ్ళ యొక్క గుర్తుతో సూచిస్తుంటాం మనం అప్పుడప్పుడు. But dragon has been dismissing, కొట్టిపారేయడం అంటే dismiss, has been dismissing these allegations. Allegations వీటిని అంటే ఆ దేశం మీద చేయబడిన ఆరోపణలు. These allegations time to time, ఎప్పటికప్పుడు అనడానికి time to time. But dragon has been dismissing these allegations time to time. ఏదేమైనా కోవిడ్ భయాల నుంచి ఇప్పుడిప్పుడే ప్రపంచం కుదుట పడుతుంది. However, the world is presently relieving from the fears of COVID. The world is presently relieving అంటే దాని నుంచి బయటపడ్డాం. Relieving from the fears of COVID. ఈ క్రమంలోనే మరో ఆందోళనకర విషయం వెలుగులోకి వచ్చింది. ఈ క్రమంలోనే, ఇన్ this order, మరో ఆందోళనకర విషయం, అనదర్ వరీయింగ్ మ్యాటర్ వెలుగులోకి వచ్చింది. కేమ్ టు లైట్. మొత్తం in this order another worrying matter came to light. Corona జాతికి చెందిన మరో ప్రమాదకర వైరస్పై బీజింగ్ ప్రయోగాలు చేస్తున్నట్లు అంతర్జాతీయంగా మీడియా కథనాలు వెలువడుతున్నాయి. మీడియా స్టోరీస్ are revealing, వెలువడుతున్నాయి అంటే వెల్లడవుతున్నాయి. Media stories are revealing internationally, అంతర్జాతీయంగా ఏమని, that Beijing is experimenting on another dangerous virus of corona. Beijing మరొక కరోనా వైరస్ మీద ప్రయోగాలు చేస్తూ ఉంది. అక్కడ కంటిన్యూస్ టెన్స్ కావాలి మనకి. Beijing is experimenting on another dangerous virus of corona. Media stories are revealing, అది కంటిన్యూస్ టెన్సే. సో that తర్వాత ఉన్న సెంటెన్స్ కూడా రెండు ఎప్పుడు కూడా మెయిన్ క్లాజు సబార్డినేట్ క్లాజ్ రెండు కూడా ఒకే టెన్స్, ఈక్వల్ టెన్స్ మెయింటైన్ చేయాలనేది ఒక రూల్ ఉంటుంది. Media stories are revealing internationally that Beijing is experimenting on another dangerous virus of corona. దాని మరణాల రేటు 100% ఉన్నట్లు తెలుస్తుంది. మరణాల rate mortality, its mortality rate అనిపిస్తుంది, తెలుస్తుంది, seems to be 100%. Its mortality rate seems to be 100%. వుహాన్లో జరిపిన ఓ అధ్యయనంతో ఈ విషయం బయటపడినట్లు సదరు కథనాలు పేర్కొన్నాయి.
కథనాలు పేర్కొన్నాయి అంటే these articles stated that, ఈ ఆర్టికల్స్ చెప్తున్నాయి ఏమని? This matter was revealed, ఈ విషయం బయటపడినట్లు. This matter was revealed ఎప్పుడు? By a study conducted in Wuhan, వుహాన్లో నిర్వహించబడిన ఒక అధ్యయనంలో. అక్కడ ఒక అధ్యయనం ఏదో చేశారు, దేని గురించి స్టడీ చేస్తుంటే అక్కడ ఈ విషయం బయటపడింది. సో ఆ సెంటెన్స్ మొత్తం these articles stated that this matter was revealed by a study conducted in Wuhan. అందరికీ తెలుసు వుహాన్ అంటే కరోనాకి పుట్టినిల్లు. ఆ అధ్యయన వివరాల ప్రకారం, according to the details of the study, వాళ్ళు అధ్యయనం చేశారు, దాని వివరాల ప్రకారం. ఎప్పుడైనా ఏదైనా ఒక విషయం ప్రకారం అనాలంటే మనం అకార్డింగ్ టుతో మొదలు పెట్టుకోవాలి. According to the details of the study, ఏమిటి ఆ స్టడీ యొక్క డీటెయిల్స్ అంటే SARS CoV-2కి చెందిన GXP2V అనే ఉపరకంపై చైనా శాస్త్రవేత్తలు ప్రయోగాలు చేస్తున్నారు. చైనా శాస్త్రవేత్తలు ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. ఇది sentence first, present continuous. Chinese scientists are experimenting on the, అవి ఆ వైరస్ రకాలు GHXP2V sub type of SARS CoV-2. ఈ SARS CoV-2లోని ఉపరకం సబ్ టైప్ అనమాట, అది GXP2V మీద చేస్తున్నారు. ఇప్పుడు సెంటెన్స్ మొత్తం తీసుకుంటే, according to the details of the study, Chinese scientists are experimenting on the GXP2V sub type of SARS CoV-2. ఇది 2017లో వెలుగు చూసిన GX ఉత్పరివర్తనంగా తెలుస్తుంది. It seems to be a GX mutant that was released in 2017. గతంలో దీన్ని మలేషియన్ పాంగోలిన్స్ జంతువుల్లో గుర్తించారు. Earlier it was found in Malaysian pangolins. GXP2V mutated వెర్షన్ను శాస్త్రవేత్తలు ఎలుకలపై ప్రయోగించారట. The scientist tested the mutated version of GXP2V on rats. Rats మీద ప్రయోగించారు. వాటిపై ఈ వైరస్ తీవ్ర ప్రభావం చూపించిందని, 8 రోజుల్లోనే ఎలుకలన్నీ మరణించాయని అధ్యయనం వెల్లడించింది. The study revealed that, ఏంటి ఆ అధ్యయన ఫలితాలు? That the virus had a very severe effect, అది చాలా సివియర్ తీవ్రమైన ప్రభావాన్ని కలిగి ఉన్నదని. దేని మీద? On the rats. And all the rats died within 8 days. కేవలం 8 రోజుల్లోనే ఎలుకలు మొత్తం చనిపోయాయి. The study revealed that the virus had a very severe effect on the rats and all the rats died within 8 days.
దీని కారణంగా, అంటే ఈ వైరస్ కారణంగానే ఎలుకల ఊపిరితిత్తులు, ఎముకలు, కళ్ళు, మెదడు దెబ్బతిన్నాయని తెలిపింది. డ్యూ టు this అంటే ఈ ప్రయోగం వలన, due to this the rats, rats అంటే ఎలుకల యొక్క, the rats lungs, bones, eyes and brain were damaged. బరువు తగ్గి బలహీనంగా మారాయని, కొన్ని రోజుల్లోనే కనీసం నడవలేని స్థితికి వాటి ఆరోగ్యం క్షీణించినట్లు తెలుస్తుంది. It seems that, తెలుస్తుంది, అనిపిస్తుంది అంటే it seems that they lost weight, బరువును కోల్పోయాయి, అండ్ బికేమ్ వీక్, బలహీనపడిపోయినాయి, and within a few days, కొద్ది రోజుల్లోనే their health deteriorated to the point where they could not even walk. వాటి ఆరోగ్యం ఎంతగా క్షీణించిపోయిందంటే their health డిటారియరేటెడ్, ఇది జాగ్రత్తగా పట్టుకోవాలి, ఇంప్రూవ్కి ఆపోజిట్ అనమాట. ఆరోగ్యం మెరుగుపడుతుంది అంటే ఇంప్రూవ్, ఇంప్రూవ్డ్, ఇంప్రూవ్డ్ వాడతాం. ఆరోగ్యం క్షీణిస్తుంది అన్నప్పుడు డిటారియరేట్, ఏదైనా ఒక విషయం క్షీణించిపోతుందంటే డిటారియరేట్ అనే వర్బ్ ఉపయోగించాలి. Their health deteriorated to the point, ఏ లెవెల్కి దిగజారిందని అంటే where they could not even walk, ఎలుకలు నడవను కూడా నడవలేకపోయాయి. ఈ వైరస్ చాలా ప్రమాదకరమైందని అధ్యయనం పేర్కొంది. The study says that the virus is very dangerous. ఇది మనుషులపై ఎలాంటి ప్రభావం చూపిస్తుందనే దానిపై స్పష్టత లేనప్పటికీ, ఎందుకంటే ఇంకా మనుషుల మీద ప్రయోగించలేదు కాబట్టి అంత స్పష్టత లేదు, దాదాపు ఇలాంటి లక్షణాలే ఉండొచ్చనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఇది మనుషులపై ఎలాంటి ప్రభావం చూపిస్తుందనే దానిపై స్పష్టత లేనప్పటికీ, అప్పటికీ అని అన్నామంటే దోతో మొదలు పెట్టాలి. దో, ఏమిందో, ఆల్దో, ఈ మూడు కూడా అయినప్పటికీ అనే మీనింగ్ ఇస్తాయి. Although it is not clear, అది అంత స్పష్టంగా లేనప్పటికీ ఏమిటది, what effect it has on humans, అది మనుషుల మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుందనే విషయంలో క్లారిటీ లేకపోయినప్పటికీ దాదాపు ఇలాంటి లక్షణాలే ఉండొచ్చని విశ్లేషణలు వినిపిస్తున్నాయి. The analysis says that there may be almost similar symptoms. There may be, maybe అంటే ఇది doubtful thing. There may be almost similar symptoms, same అవే లక్షణాలు ఉండవచ్చు. GXP2V వైరస్తో మనుషులకు పెను ముప్పు వాటిల్లనున్నదని అర్థమవుతుంది అని అధ్యయనాలు పేర్కొన్నారు. It is clear that the GXP2V poses a major threat to humans, the researchers said.
దీంతో డ్రాగన్ ప్రయోగాలు ప్రపంచాన్ని భయాందోళనకు గురిచేస్తున్నాయి. The dragon experiments అంటే చైనా వాళ్ళ యొక్క ప్రయోగాలు, are making the world panic, భయాందోళనకు గురి చేయడాన్ని ప్యానిక్ అంటాం. The dragon experiments are making the world panic.